నెల్లూరు రూరల్ వైసీపీలో కార్పొరేటర్కే దిక్కులేదని 17వ డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ అన్నారు. విజయ్ కుమార్ రెడ్డిని నమ్ముకుని పార్టీలోకి వస్తే నట్టేట ముంచారని, కార్పొరేటర్కే దిక్కు లేకపోతే సామాన్య కార్యకర్తలకు ఏం భరోసా ఇస్తారని ఆయన అన్నారు. పార్టీలో ఇమడలేక వైసీపీకి రాజీనామా చేస్తున్నానని ఆయన తెలిపారు. తనకు కార్పొరేటర్ టికెట్ ఇచ్చి కోటంరెడ్డి సోదరుడు నన్ను కార్పొరేటర్గా గెలిపించారని, 17వ డివిజన్లో స్థానిక పరిస్థితుల వల్ల వైసీపీలోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని, వైసీపీలోకి వెళ్లినా ఆనం విజయ్ కుమార్ రెడ్డి నాయకులకు కార్యకర్తలకు కనీసం భరోసా ఇవ్వటం లేదని పేర్కొన్నారు. కోటంరెడ్డి సోదరుడు మంచి మనసు చేసుకుని అవకాశం కల్పిస్తే వారి వెంటే నా పైన సాగిస్తానని ఆయన స్పష్టం చేశారు.
నాకు వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం. ఆ రోజుల్లో నాకు కార్పొరేట్ టికెట్ ఇచ్చి ప్రోత్సహించి నన్ను గెలిపించింది ఇద్దరు కోటంరెడ్డి సోదరులే, గిరన్న, శ్రీధరన్నే. ఎమ్మెల్యే గారు పార్టీ మారిన తర్వాత నేను వైఎస్ఆర్సీపీలోనే ఉండిపోయాను. ఎన్నికల తర్వాత నేను 17 డివిజన్ అభివృద్ధి కొరకు మళ్ళీ టీడీపీలోకి చేరాను. మా లోకల్ 17 డివిజన్లో స్థానిక నాయకులతో ఉన్న విభేదాల కారణంగా నేను అక్కడ ఉండలేక వాళ్ళ మీద ఎమ్మెల్యే గారికి చెప్పిన నా వల్ల ఎమ్మెల్యే గారు ఇబ్బంది పడకూడదని నేను నలిగిపోతున్న సమయంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరాను. చేరిన ఈ రోజుకి నాకు నెల రోజులు అయ్యింది. ఈ నెల రోజుల్లోనే నాకు పార్టీ పరంగా కానీ, నాయకుల పరంగా కానీ, విజయ్ కుమార్ రెడ్డి పరంగా కానీ ఎటువంటి సపోర్ట్ లేదు. ఇలాంటి నాయకులతో రాజకీయం చేయలేము. ఇలాంటి నాయకత్వాన్ని నమ్మి నెల్లూరు రూరల్లో వైసీపీలో ఎవరూ చేరరు. ఒక కార్పొరేటర్ అయినా నేను నిన్ను నమ్మి వస్తే నన్నే పట్టించుకోలేదు. ఇక సామాన్య కార్యకర్త పరిస్థితి ఏంటి? ఇట్లాంటి పరిస్థితుల్లో నేను మీ దగ్గర ఇమడలేక, పార్టీకి పనిచేయలేక నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఇక నుంచి నేను మీతో కానీ మీ పార్టీతో కానీ ఉండదలుచుకోలేదు. భవిష్యత్తులో నన్ను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ అవకాశం ఇస్తే వాళ్ళతో కలిసి పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.